కదా, ఓన్లీ ఇవి నైట్ డ్రెస్సెస్ అన్నమాట. నైట్ డ్రెస్సెస్కి ఇలా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇవి కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ఇది కూడా సిక్స్ హండ్రెడ్ అని అంట. చాలా మంది నెట్ని ఎక్కువ యూజ్ చేస్తున్నారు కదా. ఈ విధంగా అయితే ఉంటుంది.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని tanukuలో అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి తూకం బట్టలు కేజీ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్లో అయితే ఉంటాయి.
ఇది వచ్చేసి స్టార్టింగ్ అంట. ఇది కూడా వెయిట్ లెక్క.
చాలా మందికి తెలియదండి అసలు తూకం బట్టలు ఏంటి, అసలు టానుల్లో ఇవ్వటం ఏంటి అనేది.
ఇది
ఇవి చాలా మందికి టైలరింగ్ చేసుకునే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనకు తక్కువ బడ్జెట్లో మనం స్టిచ్ చేసుకునే విధంగా అయితే ఇవి అంత తక్కువ రేటుకి అయితే ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. మీకు యూజ్ అవుతుంది అనుకుంటేనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
వచ్చేసి తూకం బట్టల దగ్గర అయితే ఉన్నామండి.
మీరు ఇచ్చే ఒక్క సబ్స్క్రైబ్ నాకైతే చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు.
ఇక్కడ కేజీ లెక్కన అయితే clothes అనేవి అవైలబుల్గా ఉంటాయి. అంటే మనకి కేజీ వచ్చి సిక్స్ హండ్రెడ్ అన్నమాట. మనకి మెన్స్కి సంబంధించే కదండి, ఉమెన్స్కి సంబంధించిన టాప్స్. టాప్స్లోనే చాలా రకాలు ఉంటాయి అన్నమాట. అంటే మనకి కాటన్ అనే కాదు, రియాను, నెట్, షిఫాన్ ఆల్మోస్ట్ అన్ని కూడా దొరుకుతాయి. షర్ట్లోనే చూద్దాం కొన్ని రకాలు వచ్చేసి. ఇవి వచ్చేసి షర్ట్ బిట్స్ అండి. చాలా రకాలు అయితే ఉంటాయి. చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి షర్ట్ బిట్స్ అన్నమాట. ఇందులో అయితే చాలా రకాలు అయితే ఉంటాయి. సో కొన్ని అయితే చూద్దాం. షర్ట్ బిట్లోనే కొంచెం మనకి డార్క్ కావాలనుకున్న వాళ్ళకి డార్క్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మీటర్ లెక్క అయితే తీసుకుంటారు కొంతమంది. సో అందుకని కొన్ని కొన్ని బిట్స్ అయితే కొన్నే ఉంటాయి, ఒక మీటర్ అలా ఉన్నాయి కూడా ఉంటాయి. ఇన్ వన్ పర్పస్ అంటున్నారు. లైక్ మనం అంటే షర్ట్స్ కనే కాదు, టాప్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి ఇవి. సో ఇలా ఉంటుంది. టాప్స్కి చాలా మంది అయితే తీసుకెళ్తున్నారు. మనకి ఇందులో వచ్చేసి టాప్స్ అయితే చూద్దామండి. టాప్స్లో అయితే మనకి మాల్స్లో ఉంటాయి కదా, ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగుంటాయి. అంటే తక్కువకి వస్తున్నాయి కదా, ఎలా ఉంటాయి అనుకుంటారు కదా. ఇది ఇలా ఉంటుంది టాప్ వచ్చేసి. టాప్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇవి మనకి అంటే అనార్కలి స్టిచ్ చేయించుకోవచ్చు అన్నమాట. దానికి కూడా యూజ్ అవుతుంది. ఇలా ఫ్లోరల్ డిజైన్ ఉన్నాయి కూడా ఉన్నాయి అండి. ఇదేంటంటే కాటన్లోనే రియన్ కాటన్ అంటారు కదా, ఆ టైప్లో అయితే ఉంది. మధ్య మధ్యలో ఇలా నెట్ టైప్లో ఇచ్చారన్నమాట. చాలా బాగుంది. ఈ టాప్స్కి అయితే చాలా బాగుంటాయి. చూడటానికి ప్లెయిన్గా ఉన్నది కానీ ఇందులో ఇక్కడ నెట్ టైప్లో అయితే ఉంది. చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కూడా మనకి సేమ్ కాస్టే. ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి సేమ్ మనకి ఇందులోనే ఫ్లోరల్ అయితే వస్తుంది. ఇవి కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి రియాన్ అయితే వచ్చిందన్నమాట. ఇందులో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. టాప్స్కి సంబంధించి అయితే ఇవి సంబంధించినవి అన్నమాట. ఇందులో చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సేమ్ మనకి ఏదైనా ఒకటే కాస్ట్. కేజీ ఫైవ్ హండ్రెడ్కి కూడా ఉన్నాయి. అవి అయితే ప్యాంట్ బిట్లు అయితే వస్తాయండి.
కాస్ట్ కేజీ ఆరు వందలు పడుతుందండి.
ఓకే
మన దగ్గర rayon cotton, cotton, linen cotton, panting, shirting కూడా ఉంటాయండి.
okay. ఇప్పుడు అంటే మరి ఆరు వందలు అంటే కొన్ని ఐదు వందలు కూడా ఉంటాయేమో అండి.
ప్యాంటింగ్ అయితే కేజీ ఐదు వందలు పడుతుందండి.
ఓకే, మెన్స్ వేర్
మామూలుగా షర్టింగు, రేయాన్ కాటను ఇవన్నీ అయితే ఆరు వందలు పడతాయండి.
ఆరు వందలు. చెప్పండి సార్, మన దగ్గర ఇవి టాప్స్ అన్నారు కదా.
మన దగ్గర రేయాన్ కాటన్ అండి, టాప్స్కి పనిచేస్తాయండి.
ఓకే, ఇది చూస్తున్నారు కదండి.
ఇవి డిఫరెంట్ డిఫరెంట్గా కుట్టించుకోవచ్చు అండి.
ఓకే
అంబ్రెలా మోడల్స్ కుట్టించుకోవచ్చు, ఫ్రాక్ కుట్టించుకోవచ్చు, మామూలుగా లాంగ్ ఫ్రాకులు కుట్టించుకోవచ్చు అండి.
ఓకే ఓకే.
అండి. ఆ!
మామూలుగా టాప్స్ కుట్టించుకోవచ్చు. మీరు రకరకాలుగా వాడుకోవచ్చు అండి. క్లాత్ మన దగ్గర క్లాత్ అయితే అవైలబుల్గా ఉంటుంది.
ఓకే.
మీరు దాన్ని మీకు వచ్చిన డిజైన్స్ని బట్టి మీరు ఎలా కావాలో అలాగా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఓకే. కొన్ని టాప్స్ టాప్స్‌లో కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి. అవి కూడా చూద్దామండి. ఇది చూస్తున్నారు కదండి, ఇవి కూడా మనం టాప్స్ పర్పస్ అంటే మనం అనార్కలి కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. కానీ అనార్కలి అనేసరికి త్రీ మీటర్స్ పడుతుందేమో మేబీ. ఇవన్నీ కూడా వెయిట్ లెక్కేనండి.
వెయిట్ లెక్కేనండి.
ఓకే.
కేజీ ఆరు వందలేనండి ఇవన్నీ.
కేజీ ఆరు వందలు అంటండి. చాలా
మీకు ఎలా కావాలి, ఎంత కావాలంటే అంత కట్ కట్ చేసిస్తామండి.
ఓకే.
ఈ టైప్ ఏమో గోల్డ్ ప్రింట్లు వస్తాయండి.
ఓకే. ఇవి ఆల్మోస్ట్ మాల్స్‌లో ఉన్న క్లాత్‌లో ఉన్నాయి కదండి. ఓకే.
అవునండి, సేమ్ మీకు ట్రెండ్స్లో గట్టా ఇవే ఉంటాయండి, సేమ్ కలర్స్.
ఓకే. చూస్తున్నాను. ఓకే.
ఒకసారి మీరు అక్కడ ఇక్కడ చూస్తే సేమ్ అయ్యే ఇక్కడ ఉంటాయండి.
ఓకే.
క్లాతులు ఉంటాయి, వాళ్ళ దగ్గర ఏమో రెడీమేడ్ ఉంటాయండి అంతే.
ఓకే. ఇవి చూస్తున్నారు కదండి, మనకి మాల్స్‌లో అయితే కనిపిస్తాయి అన్నమాట. ఆ ఫ్యాబ్రిక్ అయితే మనకి ఇవి దేనికండి?
ఈ మామూలు టాప్స్కి వాడొచ్చండి, కింద ఫ్యా బాటమ్స్కి కూడా వాడచ్చు.
బాటమ్స్. ఓకే. మనకి ఓకే.
ఈ క్లాత్ కూడా బాగుంటుందండి. ఇది క్లాత్ మెత్త, ఇది రేయాన్ కాటన్ అండి, మెత్తగా ఉంటుంది.
ఏం ఫ్యాబ్రిక్ అండి ఇది? రియాన్. చాలా స్మూత్‌గా ఉంది. ఆ!
మనం ఈ two in one two in one purpose అండి ఇది.
ఓకే. ఇది వచ్చేసి టూ ఇన్ వన్ పర్పస్ అండి. అంటే లైక్ ఓకే.
అండ్ మన టాప్ కుట్టించుకోవచ్చు అండి, బాటమ్ కుట్టించుకోవచ్చు,
ఇది కూడా సేమ్ కాస్ట్.
సేమ్ కాస్ట్ అండి.
ఓకే.
ఇవి కాటన్ చెక్స్ అండి, ఇవి షర్టింగ్కి వస్తాయండి.
ఓకే.
ఇవి
ఓకే. ఒక బిట్ తీయండి, షర్ట్ బిట్. చూస్తున్నారు కదండి, ఇది మెన్స్‌కి సంబంధించి మాట షర్ట్ బిట్స్. ఇదేంటంటే పాప్కార్న్లో ఉన్నట్టుంది కాదా?
ఈ పాప్కార్న్ అండి, ఇది కొంచెం క్రష్ టైప్ వస్తుందండి షర్టింగ్.
ఓకే. ఓ మనకి షర్ట్లు.
రకాలండి, ఒక రకం ఒక్కొక్క టైప్లో ఉంటాయి.
ఓకే.
ప్లెయిన్ ఉంటుందండి, క్రష్ ఉంటుంది, కాటన్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి షర్టింగ్లో కూడా.
ఓకే. ఓకే అండి. ఓకే. మనకి షర్టింగ్లో చాలా అయితే అవైలబుల్ ఉంటాయండి. అంటే ఒకటి రెండు కాదు, మనకి ఈ చెక్స్లోనే.
ఇందులో వైట్ కూడా దొరుకుతుందండి మనకి. వైట్ షర్టింగ్, వైట్లో కాటన్ టైపు, కొంచెం స్పన్ టైపు,
ఓకే. ఓకే. కాటన్లో రకాలు కూడా ఉంటాయి. ఓకే.
ఆ రకాలు ఉంటాయండి.
ఓకే. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి.
సేమ్ కాస్ట్ అండి, కేజీ ఆరు వందలు పడుతుంది.
ఓకే.
ప్లెయిన్ కాటన్ అండి ఇవన్నీ.
ఓకే. ఏంటంటే ఫ్యాంటింగ్ ఫ్యాన్.
ఈ షర్టింగ్ అండి, ఇవన్నీ కాటన్ షర్టింగ్ అండి, ప్లెయిన్ వస్తాయండి అన్నమాట అండి.
ఓకే. ఓకే. ఇవన్నీ ఓకే. మనకి షర్ట్లో కూడా ప్లెయిన్ కావాలనుకున్న వాళ్ళకి ప్లెయిన్ కూడా ఉంది. ఇది కూడా మనకి సేమ్ కాస్ట్ అన్నమాట. సో తూకం బట్టలు అంటే క్లాత్ ఎలా ఉంటుంది అనుకుంటారు కదా, చాలా బాగుందన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇందులో ప్లెయిన్.
ఈ ఫ్యాంటింగ్ అండి, కాటన్ ఫ్యాంటింగ్ ఇవి.
ఓకే. అంటే జీన్స్ టైప్ అంటారా?
ఈ ఇవి జీన్స్ టైప్ అండి.
ఓకే.
ఈ కాటన్ స్ట్రెచబుల్ ఫ్యాంటింగ్ వస్తాయండి
ఓకే. ఇవి కూడా ఉన్నాయి. ఓకే. ఇవి కూడా సేమ్ కాస్ట్ అండి.
ఈ కేజీ ఐదు వందలు పడుతుందండి.
ఇది కేజీ ఐదు వందలు. ఏంటంటారు అంటే ఇది కొంచెం ఫ్యాబ్రిక్ బాగుంటుంది అంటారా అందువల్ల?
ఫ్యాబ్రిక్ బాగుంటుందండి, పిల్లలకి పెద్దోళ్ళకి అందరూ ఇదే వాడుతున్నారు.
ఓకే. ఓకే.
ఇవి బాగుంటాయండి. కాటన్ ఫ్యాంటింగ్ అంటే మీకు కంఫర్టబుల్గా ఉంటాయి వాడడానికి.
ఇవే తక్కువ అండి. ఇదే ఫైవ్ హండ్రెడ్ అంటున్నారా?
కేజీ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి.
ఓకే. మనకి ఫ్యాంటింగ్లో అయితే ఇదైతే ఫైవ్ హండ్రెడ్ అండి. ఓకే.
ఈ లెనిన్ షర్టింగ్ అండి ఇది.
ఓకే.
ఈ తూకంలో వస్తాయండి, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మనం బిట్లో కూడా అమ్ముతామండి.
ఓకే. మనం బిట్ల లెక్క అయితే తీసుకోవాలండి. తూకం అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అంటే కొంచెం ఫ్యాబ్రిక్ బాగుంటుంది కాబట్టి.
ఇది సిక్స్టీ కౌంట్ అలా వస్తాయండి ఇవి.
ఓకే.
కౌంట్ బాగుంటుందండి, షర్ట్లు కూడా బాగుంటాయి మీకు.
ఓకే అండి.
క్లాత్ చూస్తే ఇలా కనపడుతుంది కానీ స్టిచ్ అవుతున్న తర్వాత డిఫరెంట్గా ఉంటుందండి షర్ట్.
ఓకే. ఇవి చూస్తున్నారు కదా, ఇందులో ఇవేనండి కలర్స్.
కలర్స్
ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా దానికి సంబంధించిన కలర్స్ అండి. ఓకే.
ఇవన్నీ
అది కూడా షర్టేనండి.
ఇవన్నీ ఇవి జూట్ షర్ట్లు.
ఇవి పక్కే అండి, సారీ. ఓకే, బాగుంది. ఇది బిట్ల లెక్కే తీసుకోవాలండి.
ఈ బిట్లు లెక్కన
ఫ్యాబ్రిక్ ఇలా కూడా ఉంటాయా చూడండి ఎలా ఉందో.
ఉంటుందండి షర్టు.
ఓకే. ఇవి కూడా షర్ట్సేనంట.
మేము చాలా షర్ట్లు అమ్మేమండి మొన్న.
ఒక నెట్ టైప్లో అయితే ఉందన్నమాట. ఇది చాలా డిఫరెంట్గా ఉంది.
ఈ జూట్ అండి ఇది.
జుట్టు. ఓకే. ఓకే.
ఇవన్నీ ప్లెయిన్ షర్ట్స్ అండి, ఇవి బిట్లలో వస్తాయి.
ఇవి బిట్ల లెక్క.
ఈ లె లెనిన్ టైప్ ప్రింట్స్ అండి.
ఓకే.
ఈ ప్రింట్ షర్ట్లు అండి ఇవన్నీ.
టాప్స్ కూడా ఇటువంటి యూజ్ చేస్తారేమో అండి, మల్టీపర్పస్ అండి.
టాప్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి, మల్టీపర్పస్ అండి.
ఓకే.
ఈ ఎదర అన్ని షర్ట్ బిట్స్ ఉన్నాయి.
ఓకే. ఇవి చూస్తున్నారు, ఇది బిట్ల లెక్క కదండి.
ఇవన్నీ బిట్లు లెక్కన.
ఇవి ఉన్నాయి కదండి, ఇవి బిట్ల లెక్క అయితే తీసుకోవాలి. అంటే తూకం బట్టలనే కాదు, వీటిలో కూడా మనకి ఇలా కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఇంకా మన దగ్గర షర్ట్ బిట్స్ ఉంటాయండి, బ్రాండెడ్ మార్క్స్ అని, సిఆర్ఎం స్పాండింగ్ అని,
ఓకే. ఓకే. ఇవి వచ్చేసి షర్ట్ బిట్స్ మాట, అంటే బ్రాండెడ్. సో మనకి మెయిన్ ఎక్కువగా చాలామంది తూకం బట్టలు అయితే అడుగుతున్నారు కదండి.
అన్ని బిట్లు లెక్కన వస్తాయండి.
ఇలా మెన్స్కి సంబంధించినవి వచ్చేసి షర్ట్స్ మాట.
అవన్నీ షర్ట్స్ అండి, టాప్స్ కూడా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు.
షర్ట్లో చాలా రకాలు ఉంటాయి. ఓకే. ఇవి మనకి చాలామంది ఇప్పుడు స్ట్రైట్ కట్ టాప్స్ ఉంటున్నాయి కదండి, దానికి కూడా యూజ్ చేస్తున్నారు కదా. ఓకే. జిట్లో మాట, అంటే అనార్కలి పర్పస్ తీసుకోవటం అన్నమాట ఇవన్నీ అండి.
చూపించు అలాగే పట్టుకో, ఏలే
జార్జెట్.
పట్టుకో. ఈ జార్జెట్ అండి కలర్స్.
ఓకే. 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 జార్జెట్లో కలర్స్ అంటే ఇది ఎక్కువ తూగుతాయేమో అండి, మీటర్ లెక్క.
ఇది మీటర్ లెక్కన ఇస్తామండి.
ఓకే.
ఇది మీటర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఇది వచ్చేసి మీటర్ హండ్రెడ్ రూపీస్ అంట.
దాంట్లో కలర్స్ కావాలంటే ఇవి ఇక్కడ ఉన్నాయి చూడండి.
ఓకే.
ఇవన్నీ అన్ని జార్జెట్.
ఇవన్నీ కూడా జార్జెటే కదండి. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి.
ఇవన్నీ రేయన్ ప్లెయిన్ అండి. ఇవి టాప్కి బాటమ్కి వాడుకో వాడుకోవచ్చు.
ఓకే. Fan. Okay.
అవి కూడా ప్లెయిన్ అండి.
Nice. Okay. మన ఓకే.
ఈ రేయన్ ప్రింట్స్. మీ షర్టింగ్ బిట్స్ ఏమైనా కావాలంటే
ఓకే. ఇవి వచ్చేసి షర్ట్ బిట్స్ అండి. మనకి ఇందులోనే అంటే ఒకవేళ టాప్ తీసుకున్నా మనం బాటమ్ కూడా ఇక్కడే తీసేసుకోవచ్చు. అంటే ప్లేన్ అయితే అవైలబుల్గా ఉన్నవి, రే అనమాట. ఇందులో కలర్స్ అన్నమాట. సో ఇవి కూడా వెయిట్ లెక్కే కాబట్టి.
అవన్నీ కాటన్ అండి,
ఈ కాటన్ అండి.
కింద సాటిన్ అండి.
ఓకే. ఓ ఇవి వచ్చేసి సాటిన్ క్లాత్ అండి. ఇవి వచ్చేసి సాటిన్ అంట, ఇలా డిఫరెంట్గా ఉంది. ఇది కూడా వెయిట్ లెక్కేనా? ఇది కూడా వెయిట్ లెక్కేనండి, చూస్తున్నారు కదా. ఓకే.
క్రేప్ అండి. క్రేప్లో కూడా ఉంది.
ఓకే. క్రేప్ అండి ఇది.
ఇది క్రేప్ అండి.
ఓకే. చూస్తున్నారు కదండి, ఇది క్రేప్. ఇందులో కూడా మనకి కలర్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇది కూడా వెయిట్ లెక్కే కదండి.
వెయిట్.
ఓకే. ఓకే. ఇందులో కలర్స్ అన్నమాట.
ఇవి
ఈ నెట్ టైప్ డిజైన్స్ అండి.
ఓకే, మనకి నెట్లో ఇలా డిజైన్ ఉన్నాయి కూడా ఉన్నాయి. ఓకే, బెనారస్ టైప్ అంటారండి ఇవి కాదండి?
ఇది నార్మల్ అండి, నెట్ టైప్లోనే డిజైన్స్ అండి.
Normal. Okay, print. Okay okay okay.
print go ఈ టైప్ ప్రింట్స్ వస్తాయి చూడండి, కలర్స్.
మనకి నెట్లోనే ఇలా ప్రింట్ అయితే వస్తుంది. సో ఈ ఫ్యాబ్రిక్స్ కూడా చాలామంది కొన్నిటికి యూజ్ చేస్తారు కదా. ఓకే, బర్త్డే పర్పస్ అలా బ్యాక్గ్రౌండ్కి అయితే యూజ్ చేస్తారు కదా, వాటికి కూడా యూజ్ అవుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ అన్నమాట. ఓకే,
ఇవి కూడా చూపించండి. కర్టెన్స్, బెడ్షీట్లు, టవల్స్ అన్నీ ఉంటాయండి అని చెప్పి.
అవి ఎట్లకే కాదు కదండి.
వెయిట్ కదండి బిట్లు అండి.
ఓకే, ఇవి చూస్తున్నారు కదా, వైటు, ఈ వైట్ ఉంది కదండి.
ఈ వైట్ అంతా వెయిట్ అండి.
షర్ట్ బిట్స్ అండి.
షర్ట్లు కానీ నేను వేసుకున్నాను చూసారా, సేమ్ షర్ట్,
ఓకే ఓకే, ఇవే షర్ట్స్ అంటండి, ఇలాగే ఉంటాయి.
ఇదే క్లాత్ అండి,
ఇది కూడా మనకి వెయిట్ లెక్కే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
సేమ్ క్లాత్ అండి. నేను షర్ట్ కుట్టించింది
ఓకే, చాలా స్మూత్గా ఉంటుంది, చాలా స్మూత్గా. ఇది కూడా ఇది డ్రెస్సెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అంట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సో కాటన్లో కూడా మనకి ఇంత తక్కువగా అయితే వస్తాయి ఫ్యాబ్రిక్.
ఆర్గంజా అండి.
ఇది వచ్చేసి ఆర్గంజా. చాలా మంది టాప్ పర్పస్ అయితే యూజ్ చేస్తున్నారు కదా లాంగ్ టాప్స్కి. ఇవి కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి.
కలర్స్ అవి
ఆర్గంజాలోనే కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్ ట్రెండింగ్లో అయితే ఇవి టాప్స్ అయితే ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదండి, ఇలాంటి కలర్స్ ఇవన్నీ కూడా ఇవే. ఆర్గంజాలో కూడా చాలా ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవే. ఓకే, ఇవి వచ్చేసి ఇది ఏంటన్నారు, ఇవి వచ్చేసి shirt bits. Shirt bit shirt బిట్లోనే ఇలా చెక్స్, ఇలా డిజైన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే చాలామంది తూకం బట్టలో అడుగుతున్నారు కదా ఎక్కడ తక్కువగా దొరుకుతాయి.
ఎండ బ్లాక్ వచ్చేస్తుంది మాకు, మీరు ఒకటి వచ్చేస్తాను బ్లాక్ వచ్చి.
ఇది సిక్స్ హండ్రెడ్ మనకి వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తారు. ఇందులో అయితే డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. మెన్స్కి సంబంధించి అయితే చాలా ఉన్నాయి కదండి. ఇవన్నీ కూడా మనకి టాప్లే. ఇవన్నీ కూడా ఇవే. ఓకే ఓకే, మనకి ఇందులోనే వైట్ కూడా ఉన్నాయండి. చాలామంది వైట్ ఇష్టపడతారు కదా, వాళ్ళకి ఇలా ప్లెయిన్లో వైట్లోనే చాలా కలర్స్ అన్నమాట. అంటే లైక్ లైట్ లైట్ వైట్, తర్వాత కొంచెం డార్క్ ఆ టైప్లో ఉంటాయి కదా అలా. చెక్స్ ఇవ్వండి, ఇవి వచ్చేసి చెక్స్. దీంట్లో చిన్న స్మాల్ చెక్స్ కూడా ఉన్నాయి. సో ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ అయితే వస్తుంది, ప్లెయిన్ షర్ట్స్ అన్నమాట. సో ఇందులో చాలా కలర్స్ ఉంటాయి. అంతేకాదండి, ఇవి వచ్చేసి మనకి ఫ్యాంట్ బిట్లు. సో ఇవి ఇవి షర్ట్ ఇవి షర్ట్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కూడా మనకి సేమ్ కాస్ట్ అయితే పడుతుంది. ఇందులోనే checks, light colours. So pant బిట్లు అని చెప్పాను కదండి, ఇది వచ్చేసి కేజీ ఐదు వందలు మాట. సో ఇందులో తక్కువ కూడా ఉన్నాయి. మనకి వచ్చేసి షర్ట్ బిట్లు కొంచెం అంటే ఏంటంటారు, కొంచెం మోడర్న్గా కావాలనుకున్న వాళ్ళకి ఇలాగా ఇప్పుడు చాలామంది అయితే ఇష్టపడుతున్నారు కదా. ఇలా డాట్స్ వచ్చిన షర్ట్స్ కూడా ఉన్నాయండి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి డాట్స్ ఇలా కూడా ఉన్నాయి. ఇందులో చాలా డిఫరెంట్ సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి అయితే యూజ్ అవుతుంది. అవైలబుల్గా ఉంటాయి. ఇవి కూడా మనకి డెకరేషన్ పర్పస్ అయితే యూజ్ చేస్తారు కదా, ఇవి కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. అందులో ప్యూర్ నెట్ అంటారు కదా, ఇలాంటి నెట్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
సో ఇలా మనకి బయట పెట్టి అయితే అమ్మేస్తారు. ఇప్పుడు ప్రెసెంట్ వచ్చి నేను వేరే షాప్కి అయితే రావడం అయితే జరిగిందండి. ఇక్కడ కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్స్ అంటే మనకి టాప్స్ పర్పస్ మాట. చూస్తున్నారు కదండి, ఇవన్నీ టాప్స్. మనకి లైక్ ఇవి అంబ్రెల్లా కూడా బాగానే ఉంటాయి. ఇందులో స్ట్రైట్ కట్ టాప్స్ కూడా బాగానే ఉంటాయి. ఇందులో చాలా ఉన్నాయి. లైక్ ఇది కూడా ఇప్పుడు సేమ్ టాప్సేనండి. ఇందులో కూడా మనకి చాలా చాలా రకాలైతే ఉన్నాయి. ఇదైతే మనకి అంబ్రెల్లాకి అయితే చాలా బాగుంటుంది టాప్ పర్పస్కే. సో కొన్ని ప్రింట్ అయితే వచ్చిందన్నమాట. డార్క్ రెడ్ మీద కొన్ని ప్రింట్ అయితే వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టాప్స్. ఈ పక్కన ఉన్నాయన్నీ కూడా టాప్స్. కూడా ఇప్పుడు చూడండి మనకి ట్రెండ్స్లో ఉంటాయి కదా, ఆ ఫ్యాబ్రిక్ మాట ఇది. ఎక్కువ ఇదైతే టాప్ పర్పస్ యూజ్ చేస్తారు. ఇవన్నీ వచ్చేసి షర్ట్ బిట్స్ మాట. ఇవన్నీ మెన్స్కి సంబంధించిన షర్ట్స్. ఇందులో మనకి ఏంటంటే చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి, ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. సో అవి కూడా ఒకసారి దగ్గర నుంచి అయితే చూద్దాము. ఏంటంటే బాటమ్స్కి అయితే యూజ్ చేస్తారండి. ఇది మనకి డ్రెస్సెస్ రియాన్ కాటన్ మాట.
డ్రెస్సింగ్ రేయన్ కాటన్ ఫ్రెష్.
సో మనకి ఏంటంటే టాప్స్ అయితే ఇప్పుడు సిక్స్ హండ్రెడ్, ఇప్పుడు కేజీ వచ్చి సిక్స్ హండ్రెడ్ అంటున్నాను కదా, ఎన్ని టాప్స్ వస్తాయన్నారు?
నాలుగు టాపులు దాకా వస్తాయి.
నాలుగు టాపుల్లో వస్తాయన్నమాట. ఇప్పుడు సేమ్ మనకి స్ట్రైట్ కట్ ఉంటాయి కదండి, సేమ్ ఇలాగా నాలుగు టాపుల వరకు వస్తాయి.
వన్ అండ్ హాఫ్కి టాప్.
సో చాలా యూజ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది అన్నమాట. సో ఇందులో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయండి. ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి.
నైట్ డ్రెస్సులు బాగుంటాయి.
ఎంతండి మీటర్?
ఈ నైట్ డ్రెస్సులు బాగుంటాయి కాటన్.
ఓకే, నైట్ డ్రెస్సులు కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఓకే, మనం నైట్ డ్రెస్ మన ఇష్టం అండి. అంటే డ్రెస్సెస్ అనే కాదు, నైట్ డ్రెస్సెస్ కూడా యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా ఇలా కూడా మనకి మధ్యలో ఇలా గోల్డ్ ప్రింట్ అయితే వస్తుంది చూడండి, చాలా బాగుంది. ఇవి కూడా టాప్స్ పర్పస్ అన్నమాట.
డిజైన్
సో ఇవన్నీ సెల్ఫ్ డిజైన్ అయితే వస్తాయి. చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయండి ఇందులో. ఇలా ఇలా ఉంటాయి అన్నమాట టానుల లెక్క. మనం ఒక ఇవి ఎన్ని వస్తాయంటారు షర్ట్స్ అండి?
అదే ఉంటుంది నాలుగు షర్ట్లు.
ఇవి కూడా మనకి నాలుగు షర్ట్స్ అయితే వస్తాయండి సిక్స్ హండ్రెడ్కి. ఇవే ఇవన్నీ కూడా షర్ట్ బిట్స్. మనకి ఇందులో నెట్ కూడా వస్తుందండి. నెట్ అంటే డ్రెస్ కండి ఇది.
నెట్ కాదు, టాపులు పట్టుకెళ్తాను బ్లౌజులు.
ఇవైతే మనకి బ్లౌజెస్ కానీ కొంతమంది అయితే టాప్స్ కూడా తీసుకెళ్తారంటండి. ఇందులో నెట్ కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా నెట్. నెట్లో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో నెట్లో వచ్చేసి కలర్స్ మాట.
అదొకసారి చూపించు ఇది.
అది మామూలు కాటన్ అండి.
ఏంటి
కాటన్ మామూలు కాటన్ బార్డర్లా వస్తుంది టాప్, కింద బార్డర్లా వస్తుంది.
ఏంటండి అది? ఓకే, దుప్పట్లు. ఓకే, కింద బార్డర్ లాగా అయితే వస్తుందంట. మన ఇష్టం, ఎలా అయినా యూజ్ చేయొచ్చు. సో ఇవి వచ్చేసి ఏంటండి, ఇవేంటండి
అవి అబ్బాయిల సెట్టింగ్ అండి, గిజా కాటన్.
ఇవన్నీ అంటే ఏంటండి?
గేజా కాటన్.
గిజా కాటన్ సెట్టింగ్
గీజర్ కాటన్ అంటండి, మెన్స్కి సంబంధించిన షర్ట్స్. ఇవి కూడా సేమ్ అండి, సిక్స్ హండ్రెడే.
సిక్స్ హండ్రెడ్ కూడా.
ఓకే, ఇదేంటండి?
పట్టు టైప్ అండి, పట్టులో ఇదే డిజైన్
ఇదిగోండి చూడండి, పట్టులో మనకి ఇదెంత అన్నారు కాస్ట్?
సెవెన్ హండ్రెడ్కి.
ఇదైతే సెవెన్ హండ్రెడ్ అయితే పడుతుందండి. ఇది మనకి అంటే పట్టు టైప్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుంది. సో ఇవి మనం బయట తీసుకోవాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. ఇది పట్టులో మాట. చాలా రకాలైతే ఉన్నాయి పట్టులోనే. అంటే సాధారణంగా మనకు పట్టు దొరకవు కదండి, మనకి పట్టు వస్తే త్వరగా అయితే అయిపోతాయండి.
అదే బయట
సో ఈ టైప్లో అయితే ఉంటాయి.
ఇది రేయన్ కాటన్.
ఇది రియాన్ కాటన్. ఓకే, చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
రేయన్ కాటన్ మీకు గోల్డ్ ప్రింట్
ఓకే, ఇది మనకి రియాన్లోనే గోల్డ్ ప్రింట్ అయితే వచ్చింది.
కూరలు
ఇవి అసలు స్టిచ్ చేయించిన తర్వాత వీటి లుక్ అనేది తెలుస్తుందండి. ఇవి ఇది కూడా టాప్స్కేనంటండి.
హ్యాండ్లూమ్ టైప్ అది టాపులు కింద
ఓకే, ఇవి వచ్చి షర్ట్ బిట్స్. ఇది చూడండి, ఇదైతే టాప్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అయితే వచ్చింది, బాగుంది కదా. ఓకే, ఇవన్నీ మనకి బాటమ్స్కి సంబంధించినవి అండి. ఇది క్రషింగ్ అయితే వస్తుంది.
పటియాలా జనరల్ కాటన్ టాపులు టూ టూ
ఇవన్నీ మనకి షర్ట్ బిట్స్ అండి. ఇవి చూస్తున్నారు కదా షర్ట్ బిట్స్.
అదండి మాల్స్లో ఇవి అంబ్రెల్లా టైప్లో
అంబ్రెల్లా టైపు మీకు పటియాలా కూడా బాగుంటుంది. పటియాలా పలాజా
ఇవన్నీ మనకు సంబంధించినవి అన్నమాట.
షాపింగ్
ఏంటండి అవి ట్రెండింగ్లో
మొన్న మేము తీసుకున్నామండి.
ఈ టైప్లో అయితే ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి బస్ అన్నమాట.
ఈ బాక్స్
ఇది కూడా టాప్ పర్పస్. ఇలా అన్నాక చూడండి, ఇవన్నీ కూడా మనకి టాప్స్ సంబంధించినవి.
ఇవి కూడా మాల్స్లో
ట్రెండ్స్లో ఉంటుంది.
అండ్ వైట్ అండి ఇది.
వైట్ షర్టింగ్
ఇదైతే వైట్ షర్టింగ్ అండి. ఇందులోనే మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. అన్నీ కూడా మనకి షర్ట్ బిట్స్లో ప్లేన్ అండి.
వైట్ వైట్లో సెల్ఫ్ డిజైన్ అండి అది.
ఇవేంటండి, ఇవెంతండి ప్యాంటు? ఈ ప్యాంట్
టూ టూ థర్టీ అండి ప్యాంట్ ప్యాంట్ బిట్ stitchable stretchable
ప్యాంట్ బిట్ లెక్క అండి. okay, ఇది టూ టూ థర్టీ అంటే స్ట్రెచబుల్ అంట. అంటే ఇది సెపరేట్గా అయితే తీసుకోవాలి. వెయిట్ లెక్కి కూడా ఉంటాయండి.
అవి బిట్ రేట్ అండి అది ప్యాంట్ అంతా
ఓకే, ఇవన్నీ కూడా మనకి బిట్ రేట్ మాట. చూస్తున్నారు కదా, ఈ ప్యాంట్లు వచ్చేసి బిట్ రేటు.
సెల్ఫ్ సెల్ఫ్ ఇది చూడండి వైట్లో ఎలా పడతారు సెల్ఫ్ డిజైన్
ఓకే ఓకే, మనకి వైట్లోనే సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చినాయి ఉన్నాయి చూడండి. చిన్న చిన్న లైన్స్ కింద అయితే ఉన్నాయి. ఇలా చెక్ చెక్ చెక్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇవి ఇవి చూస్తున్నారు కదా, ఓన్లీ ఇవి నైట్ డ్రెస్సెస్కి అన్నమాట. నైట్ డ్రెస్సెస్కి ఇలా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇవి కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ సేమ్ మనకి నైట్ డ్రెస్సెస్ ఎలా ఉంటాయి సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇవి వచ్చేసి మనుషులకు సంబంధించిన షర్ట్ బిట్స్. ఇవన్నీ కూడా ఇవే. ఇవి ఓన్లీ నైట్ డ్రెస్సెస్కి సంబంధించినవి అన్నమాట. ఇవి చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా షర్ట్ బిట్స్. ఇవి కూడా సేమ్ కాస్టేనండి.
సిక్స్ హండ్రెడ్ కింద
ఇది కూడా సే సిక్స్ హండ్రెడ్ అంట. ఇందులో అయితే మనకి మెన్స్ వేర్కి సంబంధించి అయితే చాలా ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంటే చెక్స్లోనే స్మాల్ ఉన్నాయి, బిగ్ ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ కూడా ఇవే షర్ట్ బిట్సే.
రెండు వందల యాభై పడుతుంది మేడం.
ఇవి కూడా మనకి ఫోర్ షర్ట్స్ అయితే వస్తాయంటండి.
నాలుగు కలిపి ఆ ప్యాంట్ ప్యాంట్
ఇవన్నీ కూడా షర్ట్ బిట్సే.
విశాల్ మార్టా?
క్లాత్.
ఇప్పుడు ఇంతకు రామాలయం ఉంటుంది అక్కడ.
నువ్వు తిరగడానికి వచ్చావు, మర్చిపోయాము. ఆ వాళ్ళకి అన్నాను మేము మర్చిపోయాము.
ఏ ఆ సందులోనే తెచ్చాను హోల్సేల్ చెప్పుల షాప్ ఉంటుంది, వాల్సేల్ బాగా ఉంటుంది.
ఇందులో చూడండి, ఇవి కూడా షర్ట్ బిట్సేనంట. ఏదో రగ్గు టైప్లో ఉన్నాయి. ఇందులో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి. మనం వచ్చి చూసుకోవాల్సిందే తప్ప.
ఆ ఆ సందులోనే తెచ్చాను
నేను టాప్ పాప్కార్న్ షర్టింగ్ అని ఇప్పుడు వస్తున్నాయండి.
విశాల చిన్నదా ఏంటి
పాప్కార్న్ షర్టింగ్ అని,
ఓకే, ఈ షర్టింగ్లోనే ఇదిగోండి
పెద్దది కదా.
పాప్కార్న్
పాప్కార్న్ అంట. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి.
సేమ్.
ఇది కూడా మనకి సేమ్ కాస్టే. చూడండి ఫ్యాబ్రిక్ చూడండి చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇవంతా లెనిన్ అండి.
ఓకే, ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ మెన్స్కి సంబంధించినవి.
అక్కడ చిన్న కిడ్స్ కట్టించారు కదా ఇప్పుడు.
చాలా డిఫరెంట్ అయితే ఉన్నాయన్నమాట.
ఎన్ని ఎంత వస్తుంది తల్లి స్కూలా లేకపోతే విశాల మా మాటన్నా అదా?
లెనిన్ అంతా nine hundred nine fifty kilo ఉంటుంది.
లినిన్ కాస్ట్ ఎక్కువ అండి. ఇది వచ్చేసి లినిన్ అంట నైన్ ఫిఫ్టీ అలా ఉంటుంది.
అంతా లెనిన్ కాదు కిలో.
అంటే ఇది సో ఫ్యాబ్రిక్ అనేది బాగుంటుంది కాబట్టి కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది.
చివరి చివరి
ఇవన్నీ కూడానండి.
పై ర్యాక్ అంతా
ఓకే, ఇవన్నీ కూడా సేమ్ కాస్టేనండి, నైన్ హండ్రెడ్ అంట. సో ఇదే మనకి బయట అయితే ఇంకా కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. ఇవేంటండి?
ఇదంతా కాటన్ సిక్స్ హండ్రెడ్ ఇవంతా.
ఓకే,
సెల్ఫ్ డిజైన్ కూడా ఇలా సెల్ఫ్ డిజైన్లు వస్తాయి ఇలాగా సెట్టింగ్ అది.
ఏ ఇవి కూడా మెన్స్కి సంబంధించినవి. ఇవన్నీ కూడా మనకి షర్టింగ్ చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. అంటే కాటన్ అనే కాదు, ఇవి వచ్చేసి సెల్ఫ్ డిజైన్ అయితే వస్తున్నాయి. ఇదండి సెల్ఫ్, ఇది వచ్చేసి సెల్ఫ్ డిజైన్ చూడండి ఉంటుంది.
మళ్ళీ అందరూ అడుగుతున్నారండి మళ్ళీ సెల్ఫ్.
ఇదిగోండి ఇందులో సెల్ఫ్ డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ప్లేన్ ప్లేన్ షర్ట్స్ అయితే చాలామంది తీసుకుంటారు కదా. ఇవి వచ్చేసి అన్ని ప్లేన్.
ఇదిగో క్లాత్లు ఇవి
నేను వేసుకున్న షర్ట్లు.
పర్లే ఉండైతే.
ఓకే.
ఇవన్నీ కూడా ఏవైనా కూడా సిక్స్ హండ్రెడే.
శారీకి
ఇదిగోండి షర్ట్ బిట్స్ చూడండి ఇలా ఉంటాయి.
ఇదేంటి?
ఇవి కూడా మనకి సిక్స్ హండ్రెడే.
బాగుంది. ఇవన్నీ షర్ట్లేనా?
ఓన్లీ ఇవి మెన్స్కి సంబంధించినవి అంతే ఈ ర్యాక్. ఇవి కూడా షర్ట్సే, సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది.
షర్ట్ బాగుంది,
సెల్ఫ్ చెక్స్ అంటారు కదా, అలా అయితే వచ్చినాయి అన్నమాట. ఇందులో కాటన్ ఇవి.
బాగుంది.
ఇవి వచ్చేసి ప్యాంట్ బిట్లు, ఓన్లీ ప్యాంట్లు.
ఇది ప్యాంట్ షర్ట్.
ఈ ఈ మొత్తం ఈ రూమ్ అంతా కూడా ప్యాంట్లు ఇవన్నీ మెన్స్కి సంబంధించినవి అయితే ఉంటాయి. ఇవ్వండి వైట్ మాట. ఈ వైట్లోనే చాలా ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి, ఒకటి రెండు కాదు. షర్ట్లోనే మనకి చిన్న లైన్స్ ఉంటాయి కదండి, అవి కూడా మనకి ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. ఓ ఇక్కడ ఇప్పుడు వచ్చిన సెకండ్ షాప్లో అయితే ఎక్కువ మెన్స్కి సంబంధించి అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇవి ఎక్కువ చాలా మంది యూజ్ చేస్తారు కదా, చాలా మంది ఎక్కితే ఎక్కువ యూజ్ చేస్తారు కదా ఇవి. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ అంట. చాలా మంది నెట్ని ఎక్కువ యూజ్ చేస్తున్నారు కదా, ఈ టైప్లో కూడా ఉంటాయి.
అంటే ముక్కలేలండి, చిన్న ముక్కలే.
జస్ట్ ఇందులో కలర్స్ ఉంటాయి అన్నమాట. ఇలా కూడా ఉంటాయి. అంటే చాలా మంది హ్యాండ్స్కి అయితే యూజ్ చేస్తారు కదా ఇలా.